గగన్ భూమి ఇద్దరు కూడా శరత్చంద్ర ఇంటి నుండి కారులో తిరిగి బయలుదేరి వస్తూ ఉంటారు. మరోవైపు కాలేజ్లో బిందు శివ ఇద్దరు కూడా ఒక చోట కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటే అప్పుడు శివ భూమి తన సొంత అక్క అన్న నిజం బిందుకి చెప్పేస్తాడు. ఇక దాంతో బిందు, నువ్విప్పుడు నా బావవే కాబట్టి మన పెళ్ళికి రేపు ఎటువంటి ప్రాబ్లం ఉండదు, ఈజీగా మన పెళ్ళికి ఇంట్లో ఒప్పుకుంటారు అని అంటూ ఉంటే, లేదు బిందు, ఇప్పటికే అక్క గగన్ బావ పెళ్లి చేసుకోవడం వల్ల ఇంట్లో ఎన్ని గొడవలు జరుగుతున్నాయో నీకు కూడా తెలుసు కదా. రేపు మన పెళ్ళికి కూడా ఎటువంటి ఆటంకం కలగకుండా ఉండాలంటే భూమి అక్క అయితేనే మన పెళ్ళి జరిపించగలదు అని చెప్పి శివ అంటూ ఉంటాడు. ఇక దాంతో మరి వదినకు ఇప్పుడే ఫోన్ చేసి మన ప్రేమ విషయం చెప్పే శివ, అప్పుడు తనే ఎలాగైనా ఇంట్లో వాళ్ళని ఒప్పించి మన పెళ్ళి జరిపిస్తుంది అని చెప్పి బిందు అంటూ ఉండడంతో ఇక అప్పుడు శివ అయితే ఇప్పుడే అక్కకి ఫోన్ చేస్తాను అని చెప్పి భూమికి శివ ఫోన్ చేస్తూ ఉంటాడు. అదే టైంకి భూమికి బాగా దాహంగా అనిపించడంతో ఒక కొబ్బరి బొండాల బండి దగ్గర గగన్ని కారాపమని అడుగుతుంది. గగన్ అక్కడ కారాపడంతో బావా ఇప్పుడే టూ మినిట్స్లో కొబ్బరి బొండం తాగి వచ్చేస్తాను అంటూ భూమి ఆ బండి దగ్గరికి వెళ్తూ ఉంటుంది. సరిగ్గా అదే టైంకి శివ భూమికి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇక దాంతో డ్రైవింగ్ సీట్లో కూర్చొని ఉన్న గగన్, ఇదేంటి ఈ శివ భూమికి ఫోన్ చేస్తున్నాడు, ఒకవేళ ఏదైనా ఇంపార్టెంట్ విషయం అయి ఉంటుందా అని చెప్పి ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. ఇక దాంతో శివ అవ అవతల వైపు మాట్లాడుతుంది భూమి అనుకొని, హలో అక్క, నేను శివనక్క, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి. మాట్లాడవేంటక్క అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు గగన్ షాకింగ్గా ఏమీ మాట్లాడకుండా వింటూ ఉంటాడు. ఓ బావ పక్కనే ఉన్నాడని ఏం మాట్లాడడం లేదా? సరే అక్క, నువ్వు మాట్లాడకపోయినా పర్వాలేదు, నేను చెప్పేది విను. నీతో ఒక ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలక్క, నేను ప్రేమలో పడ్డాను. ఆ విషయం మొట్టమొదటిసారి నీకే చెప్పాలనుకుంటున్నాను, ఎందుకంటే నువ్వు నా సొంత అక్కవి కదా అని శివ అంటూ ఉంటాడు. గగన్ షాక్ అవుతూ ఉంటాడు. అక్క ఏం మాట్లాడవేంటక్క, మనమిద్దరం తోడబుట్టకపోయినా మన ఇద్దరి తల్లిదండ్రులు ఒకటే కదక్క. అమ్మ నాన్నకు ఈ విషయం చెప్పేవాణ్ణి, కానీ వాళ్ళు చనిపోయారు కదా, మరి వాళ్ళ తర్వాత నువ్వే కదా నాకు పెద్ద దిక్కువి, అందుకే నీతో ఈ విషయం చెప్పాలనుకుంటున్నాను అని శివ గగన్కి చెప్పడంతో ఇకప్పుడు గగన్ కోపంతో రగిలిపోతూ ఉంటాడు. భూమి ప్లాన్ ప్రకారం శివను తన ఇంట్లో పెట్టిందన్న విషయం తెలుసుకుని గగన్ వెంటనే ఫోన్ కట్ చేస్తాడు. అక్క, బిందుని నేను ప్రేమిస్తున్నానక్క, ఎలాగైనా నువ్వే ఇంట్లో మా ప్రేమకు ఒప్పుకునేలాగా చేయాలి, మా పెళ్ళి నువ్వే దగ్గరుండి జరిపించాలి అని శివ మాట్లాడుతూ ఉంటాడు. అప్పటికే గగన్ ఫోన్ కట్ చేయడంతో అక్క అని చెప్పి శివ ఫోన్ కట్టయింది బిందు. ఎలాగో ఈరోజు అక్క బావ ఇద్దరు కూడా ఇంటికి వస్తారు కదా, అప్పుడు నేను అక్కకి డైరెక్ట్గా ఈ విషయం చెప్తాను అని, నువ్వేం టెన్షన్ పడకు అని బిందుతో అంటూ ఉంటే అప్పుడే అక్కడికి పూరి వస్తుంది. వాళ్ళిద్దరూ మాట్లాడుకోవడం చూసి కోపంతో రగిలిపోతూ, శివ ఈ పొట్టిదాంతో నీకేంటి మాటలు, ఏం చేస్తున్నావు అని చెప్పి అంటూ ఉంటే, ఏం లేదు పూరి, నోట్స్ ఏదో కావాలంటే ఇస్తున్నాను అంతే అని చెప్పి అంటూ ఉంటే, వస్తే పొట్టిదానా క్లాస్లో అంతమంది ఉన్నారు, నీకు మా శివే దొరికాడా నోట్స్ అడగడానికి? ఇంకొకసారి మా శివని కానీ నన్ను కానీ నోట్స్ అడిగావంటే చంపేస్తానని చెప్పి పూరి అంటూ ఉంటే, అక్కడికి ఏదో శివని సొంత మనిషి అయినట్టుగా అలా పెత్తనం చేస్తున్నావేంటి అని చెప్పి బిందు అంటూ ఉంటే, అవునే మా ఇంట్లో ఉంటున్నాడు కాబట్టి నా సొంత మనిషే, నీకెందుకే అని చెప్పి పూరి గొడవ పడుతూ ఉంటుంది. పూరి ప్లీజ్ పూరి, గొడవ పడడం ఆపేసేయ్, మనం ఇంటికి వెళ్దాం పద అంటూ పూరిని తీసుకొని శివ అక్కడి నుండి వెళ్ళిపోతూ తన తరపున సారీ అంటూ శివ బిందుకి సైగ చేసి సారీ చెప్తూ ఉంటే ఇక బిందు సిగ్గుపడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. గగన్ కోపంతో రగిలిపోతూ భూమిని రోడ్డు మీద వదిలేసి ఇంటికి తిరిగి వచ్చేస్తాడు. ఇక దాంతో భూమి బావా బావా ఆగు బావా నేను వస్తున్నాను అంటూ కారు వెనకాల కొంత దూరం పరిగెడుతుంది. ఏమైంది బావకు ఇలా సడన్గా నన్ను నడి రోడ్డు మీద వదిలేసి వెళ్ళిపోతున్నాడేంటి అని చెప్పి భూమి అలా నడుచుకుంటూ ఇంటికి వస్తూ ఉంటే ఇక అప్పుడే కాలేజ్ నుండి శివ పూరి ఇద్దరు కూడా ఇంటికి తిరిగి వస్తారు. అలా వాళ్ళిద్దరూ ఇంటికి తిరిగి వస్తూ ఉండగానే గగన్ కారు దిగి కోపంగా శివ కాలర్ పట్టుకుని బయటకు ఈడ్చుకుంటూ వస్తూ ఉంటాడు. రేయ్ రారా, ఇంకొక్క నిమిషం కూడా నువ్వు నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు, పోరా బయటికి అని చెప్పి గగన్ కొడుతూ ఉంటే అప్పుడు శారద వచ్చి గగన్కి అడ్డుపడుతుంది. రే ఆగురా, ఏమైంది, ఎందుకు శివని కొడుతున్నావని చెప్పి శారద అడగడంతో, అమ్మా వీడెవడో తెలుసా, ఆ నాటకాల రాణి ఉంది కదా, ఆ అబద్ధాల పుట్ట భూమి తమ్ముడే ఈ శివ. ప్లాన్ చేసి వీడు ఆ భూమితో కలిసి నాటకమాడి మన ఇంట్లో తిష్ట వేశాడు అని చెప్పి అంటూ ఉంటే ఇకప్పుడు శారద, వీడు భూమి తమ్ముడైతే మంచిదే కదరా, నీకు బావమరిది అవుతాడు అని చెప్పి శారద అంటూ ఉంటుంది. అమ్మా నువ్వు కూడా ఏంటమ్మా ఆ భూమికి సపోర్ట్ చేస్తావు, ఈ నిజం మన దగ్గర దాచిపెట్టడం భూమి తప్పు కదా, ఇన్ని రోజుల్లో ఒక్కరోజైనా కనీసం నాతో కాకపోయినా నీతో అయినా ఈ నిజం చెప్పుండాల్సింది కదా, ఇంకా మనకు తెలియకుండా ఎన్ని నాటకాలు ఆడుతుందో ఎన్ని అబద్ధాలు ఆడుతుందో అని చెప్పి భూమి మీద గగన్ మండిపడుతూ ఉంటాడు. రే గగన్, వాడు భూమి తమ్ముడన్న నిజం నీకు ఇప్పుడు తెలిసింది, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి రారా అంటూ గగన్ని శారద పక్కకు తీసుకుని వెళ్తుంది. గగన్ కొట్టిన దెబ్బలకి శివ బాధపడుతూ ఉంటే పూరి కూడా బాధపడుతూ ఉంటుంది. ఇకప్పుడు శారద గగన్ని పక్కకు తీసుకుని వెళ్ళిన తర్వాత, రే గగన్, శివ గురించి నాకు ఇంకొక నిజం కూడా తెలిసిందిరా, మన పూరి శివ ఇద్దరు కూడా ప్రేమించుకుంటున్నారు అని చెప్పి అంటూ ఉంటే ఇకప్పుడు గగన్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఈ విషయం నాకు ఎప్పుడు తెలిసిందో తెలుసా అంటూ శారద ఆ మధ్య పూరి శివ ఇద్దరు కూడా సెల్ఫీలు దిగుతూ ఉంటే పూరి ఎంతో చనువుగా శివ భుజాల మీద చేతులు వేసి లవ్ సింబల్ పెట్టి ఫోటోలు దిగడం శారద చూసేసి ఇక ఇదే విషయం గురించి పూరిని నిలదీయటంతో శివ నేను ప్రేమించుకుంటున్నామమ్మా అని చెప్పి శారదకు చెప్పిన విషయాన్ని శారద గుర్తు చేసుకుంటుంది. ఇకప్పుడు పూరి చెంప పగలగొట్టి ఏంటి ఇదంతా అని అంటూ ఉంటే, అమ్మా ఇందులో నా తప్పేమీ లేదమ్మా, మొదట శివనే నాకు ప్రపోజ్ చేశాడు. శివ మంచితనం చూసిన తర్వాత నేను కూడా తనని ప్రేమించడం మొదలుపెట్టాను. ప్లీజ్ అమ్మా, శివ లేకపోతే నేను బతకలేను, తనతో ఎలాగైనా సరే నువ్వే నా పెళ్ళి జరిపించాలని చెప్పి పూరి శారదను బతిమలాడుతుంది. ఉద్యోగం వచ్చి సెటిల్ అయిన తర్వాతే మేమిద్దరం కూడా పెళ్లి చేసుకుంటాము, అలా అని నీకు మాటిస్తున్నాను అని చెప్పి పూరి శారదకు చెప్పడంతో ఇకప్పుడు శారద గగన్తో ఈ విషయం గురించి చెప్పడంతో గగన్ కూడా షాక్ అవుతాడు. రే గగన్, పూరి ఇప్పుడు శివని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తుందిరా, వాడు లేకపోతే చచ్చిపోతానని అంటుంది. కాబట్టి ఏదో ఒక విధంగా వాళ్ళిద్దరి పెళ్ళి జరిపించాల్సిన బాధ్యత మన పైన ఉంది అని చెప్పి పూరి కోసమైనా శివని క్షమించు అని చెప్పి శారద గగన్కి చెప్పడంతో ఇక గగన్ ఆలోచించడం మొదలు పెడతాడు. అవునమ్మా, నువ్వు చెప్పింది నిజమే, పూరి అసలే మొండిది, శివ దక్కకపోతే ఏం చేసుకుంటుందో ఏంటో, ఎలాగైనా వాళ్ళిద్దరి పెళ్ళి నేను జరిపిస్తాను, శివకు ఒక మంచి ఉద్యోగం నా కంపెనీలోనే ఇప్పిస్తాను, అప్పుడు వాడు కూడా మన ఇంట్లోనే ఉంటాడు కాబట్టి పూరి కూడా పెళ్లి తర్వాత మన కళ్ళ ముందే ఎటువంటి లోటు లేకుండా ఉంటుంది అని చెప్పి గగన్ అంటూ ఉంటే, నేను చెప్పేది కూడా అదేరా, అదే బయట సంబంధం అయితే పూరి అక్కడ ఎలా ఉంటుందో ఏంటో అని మనం భయపడచ్చు. ఇప్పుడు శివ కూడా మనవాడే కాబట్టి వాడైతే పూరిని బాగా చూసుకుంటాడు అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఈ విషయం భూమికి కూడా చెప్పి ఈ పెళ్ళికి ఒప్పిద్దామని చెప్పి అంటూ ఉంటే సరే అమ్మా అని గగన్ అంటూ ఉంటాడు. భూమి ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత, బావా ఏంటి బావా నువ్వు ఎందుకలా నన్ను నడి రోడ్డు మీద వదిలేసి వచ్చావో, ఎంత దూరం నడిచానో తెలుసా, నడిచి నడిచి కాళ్ళు నొప్పెడుతున్నాయని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్ నీతో ఒక విషయం మాట్లాడాలని చెప్పి భూమిని పక్కకు తీసుకొని వెళ్తాడు.
ఏమైంది బావా అని భూమి అడుగుతుంది. ఇకప్పుడు గగన్, శివ నీ తమ్ముడన్న నిజాన్ని నా దగ్గర ఎందుకు దాచిపెట్టావు అని అంటూ ఉంటే, నన్ను క్షమించు బావా, అప్పుడు నేనున్న పరిస్థితుల్లో అపూర్వ ఎక్కడ శివని చంపేస్తుందో అన్న భయంతో భయపడి వాడి క్షేమం కోసం నీ ఇంట్లో దాచిపెట్టాను, నీ దగ్గరైతేనే వాడు సేఫ్గా ఉంటాడని అనుకున్నాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. సరే, జరిగిన విషయం గురించి వదిలేసే, నీతో ఒక ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి. పూరి శివ ఇద్దరూ కూడా ప్రేమించుకుంటున్నారు. నేను నిన్ను భార్యగా ఒప్పుకోవాలంటే వాళ్ళ పెళ్ళి జరగాలి అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. నాకు చాలా సంతోషంగా ఉంది బావా, ఎలాగో వాళ్ళు ప్రేమించుకుంటున్నారు కాబట్టి ఇక వాళ్ళ పెళ్ళికి అడ్డంకులు ఏముంటాయి, మనం ఇద్దరమే పెళ్లి పెద్దలుగా వాళ్ళ పెళ్ళి దగ్గరుండి జరిపిద్దామని చెప్పి భూమి ఎంతో సంతోషంగా శివ దగ్గరికి వస్తుంది. రే శివ, జరిగిందంతా మీ బావ నాతో చెప్పాడు. బావ కొట్టాడని నువ్వు బాధపడుతున్నావా? ఆయన జరిగింది తెలుసుకోకుండా మొదట కోప్పడ్డారు, కానీ ఇప్పుడు విషయం తెలిసిన తర్వాత నిన్ను అర్థం చేసుకున్నారా. నువ్వు పూరి ప్రేమించుకుంటున్నారట కదా, మీ ఇద్దరి పెళ్లి చేయాలని నేను మీ బావ ఇద్దరం కూడా అనుకుంటున్నాము. త్వరలోనే మీ పెళ్లి జరిపించేస్తే అప్పుడు బావ కంపెనీలోనే నీకు ఉద్యోగం కూడా ఇప్పిస్తాడు. నువ్వు పూరి ఇద్దరు కూడా సంతోషంగా ఇదే ఇంట్లో ఉండొచ్చు అని చెప్పి భూమి శివకు చెబుతూ ఉంటుంది. ఇక దాంతో పూరి ఆ మాటలు విని సిగ్గుపడుతూ అక్కడి నుండి వెళ్ళిపోవడంతో శివ భూమితో, ఏం మాట్లాడుతున్నావక్క, నేను పూరి ప్రేమించుకోవడం ఏంటి? తనని నేను కేవలం ఒక ఫ్రెండ్ లాగే చూశాను. నేను ప్రేమిస్తుంది పూరిని కాదు బిందుని అని చెప్పి శివ చెప్పడంతో ఇక ఆ మాటలకు భూమి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.